నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
పంట మనం కొనుగోలు చేసింది అప్పుడు కూడా 2,500 రూపాయలు మనం ధర ఇచ్చి కొనుగోలు చేసినాం. అప్పుడు కూడా మనం ఆ రేటు కొనుగోలు చేసి మనం అమ్మినాం. ఈ రోజు పరిస్థితి ఇది. చీనికాయ రైతుల పరిస్థితి ఏంది? ఇది ఉల్లి రైతు పరిస్థితి. ఇది ఉల్లి రైతు పరిస్థితి. ఇది చీనికాయ రైతు పరిస్థితి. ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే 6,000 నుంచి 12,000 రూపాయలకు అమ్ముతోంది. ఇది ఈ రేటు. ఇదే మన హయాంలో ఎంత పోయినాయి?
70,000 1,00,000 రూపాయలు పోయింది.
మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా. మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయలకు అమ్మినది వైఎస్ఆర్సీపీ రెజీమ్లో అయితే ఇప్పుడు 6,000 నుంచి 12,000 కూడా కొనే నాతులు లేడు. మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని, మళ్ళా సూట్ అని మళ్ళా ఎంత
10కి 2.5.
10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది 6,000 నుంచి 12,000. ఆ ఇచ్చే 6,000 నుంచి 12,000లో మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు అంటే కమిషను. అంటే అదే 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 వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బత్తాయి.
అంటే డ్యామేజ్ ఉంటుందని వాళ్ళు
ఇది చీనికాయ. దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం దీనికి సంబంధించినంత వరకు 4,000 నుంచి 12,000, 4,000 నుంచి 12,000 క్వింటాలకు అమ్ముడు పోతే 4,000 నుంచి 4,000 నుంచి 12,000 రూపాయలు క్వింటాలకు అమ్ముడు పోతే ఈరోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు?
12,000 క్వింటాల్. 800, 600, 800.
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800 అంట. గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్కి 300 నుంచి స్టార్ట్ అవుతా ఉందంట.
300.
అంటే యావరేజ్ 400 రూపాయలు 500 రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఈరోజు రైతు పరిస్థితి.
కూలి ఖర్చులు రావడం లే, కూలి ఖర్చులు రావడం లే,
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈరోజు రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు.
అరటి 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 కూడా ఈ రోజు బ్రహ్మాండంగా అరటి కూడా మినిమం కోసేవాడే, కటింగ్ చేసేవాడే లేడు. అరటి అరటి
అరటి పరిస్థితి కూడా
4000 3000 కూడా టన్ను తీసుకుంటున్నారు.
అరటి పరిస్థితి కూడా ఇంతే. 3,000 రూపాయలు కూడా
లేదు మార్కెట్ కోసేవాడు లేడు.
3,000 రూపాయలకు కూడా కోసేవాడు లేడు. అరటి పరిస్థితి కూడా అయిపోతుంది అదే పరిస్థితిగానే.
మనం ఉండేవాడు 30,000 నడిచింది.
మనం ఉండే మన గవర్నమెంట్లో
ఇదే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే అరటికి కూడా 30,000 రూపాయలు పలికిన పరిస్థితి, 25,000 నుంచి 30,000 పలికిన పరిస్థితి నుంచి ఈరోజు అరటి పరిస్థితి కూడా 3,000 రూపాయలు, 3,000 రూపాయలు,
25, 30 కాడికి పోయినాయి సార్. ఎక్స్పోర్ట్ పోయినాయి ఇప్పుడు.
ఉంది.
3,000, 4,000 సార్ అడగలే.
కోసేవాడే లేడు, కటింగ్ చేసేవాడు లేడు,
3,000 4,000 రూపాయలు కూడా అడగని పరిస్థితి.
కటింగ్ చేసేవాళ్ళు లేడు.
3,000 4,000 రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు. అదే 25,000 నుంచి 30,000 రూపాయలు అరటి వైఎస్ఆర్సీపీ హయాంలో అమ్ముడుపోయింది.
మన హయాంలో యూరియా సొసైటీలకు
ఇది
మనం ఎక్కడ చూసినా ఇచ్చినాం మొత్తం అంతా.
మన వైఎస్ఆర్సీపీ హయాంలో ఎటువంటి బ్లాక్లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడూ జరగల, ఊహకు కూడా అందల.
డీసీఎంఎస్లకు అన్ని దానికి ఇచ్చినాం.
ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు, బ్లాక్లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈరోజు ఏదైనా కానీ బ్లాక్లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా 200 రూపాయలు 200 రూపాయలు బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి.
మందులు తీసుకుంటే యూరియా ఇచ్చాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా రకరకాల. ఇంకోటి 200 రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి.
యూరియా ఇచ్చాం.
అదే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. 265 రూపాయలకి ఆ రోజులు పూర్తిగా రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు దగ్గరనే ఊరి దగ్గరనే అమ్ముడుపోయేది, రైతులకు ఇచ్చేవాళ్ళు.
ఇంకా మిగిలి ఉంటాయి సార్ స్టాకు.
సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు.
అన్ని నిర్వీర్యంగా
అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళే ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటూ ఉన్నారు. ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ 20,000 20,000 40,000 ఇస్తానని చెప్పినాడు, ఇంతవరకు ఇచ్చింది 5,000. అది మోసమే. రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు. లేదు,
లేదు.
మార్కెట్ ఇంటర్వెన్షన్ కావాలా?
ఎట్టి పరిస్థితుల్లోనూ రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు 2,500 రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల. జరిగిన తర్వాత ప్రభుత్వమే దీనికి బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్ప నుంచి అసలు రైతుల్ని ఇటు గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఉల్లి,
ఇది 20, 25 అమ్ముతున్నారు సార్.
25 రూపాయలు, 30 రూపాయలు,
ఇదే
ఇదే సార్ 100 కాయకేలు
25 రూపాయలు అమ్ముతున్నారు.
ఇదే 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 హెరిటేజ్లో ఎంత అమ్ముతున్నారు?
30,
35 రూపాయలు, 30 పైన.
ఇదే హెరిటేజ్లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు?
30, 35,
కేజీ 35 రూపాయలకు అమ్ముతారు. రైతుకి ఇచ్చేదేమో 6 రూపాయలు,
6 రూపాయలు.
6 రూపాయల నుంచి 8 రూపాయలు సార్.
6 రూపాయలు 8 రూపాయలు.
అవును సార్.
హెరిటేజ్లో ఏమో 35 రూపాయలకు అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే రైతుకు 25 రూపాయలన్నా కనీసం ఇచ్చి కూడా 35 రూపాయలకు అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని.
మినుము పంట కూడా ఫుల్ డ్యామేజ్ అయింది. ఇంతవరకు కూడా
రైతులకు యూరియా కానీ ఇతరత్ర ఏటి కూడా అందడం లేదని
ఆ హెరిటేజ్లో లాభాలు తగ్గకూడదు, చంద్రబాబు నాయుడు వ్యాపారాలు జరగాల.
సార్ ఇదే సార్ ఇప్పుడు ఉచిత పంటల బీమా
రైతాంగానికి యూరియా కానీ ఫర్టిలైజర్స్ అందడం లేదని వాళ్ళు ఆరోపణ.
6వ తేదీ
అదే బాగా చెప్పేది, దగ్గరుండి బ్లాక్లో మా బ్లాక్ మార్కెటింగ్ ఈయనే ప్రోత్సహిస్తా ఉన్నాడు. ఆర్బీకేలకు ఎందుకు కోటా ఇవ్వడం లేదు? పిఎస్సీలకు ఎందుకు కోటా, ఎందుకు సొసైటీలకు కోటా ఇవ్వడం లేదు? వాటి ద్వారా ఆ గ్రామాలకు ఎందుకు నువ్వు సప్లై చేయలేకపోతా ఉన్నావు? కారణం ఏంటంటే నువ్వే దగ్గరుండి బ్లాక్ మార్కెటింగ్ ప్రోత్సహించి నువ్వు కూడా కమిషన్లు తీసుకుంటా ఉండవు. ఇదే జరుగుతూ ఉంది.
సార్ ఉచిత పంటల బీమా గురించి అప్పుడు నిమ్మ చెట్లకైతే ఫ్రీగా కడుతున్నారు సార్. ఇప్పుడు 2000 కట్టాలి సార్, ఎకరాకు 2000 కట్టాలి సార్.
ఆర్ఎఫ్ ఆప్చేనా?
జనాల్లో వైర్లన్నా తీసుకోండి. ఆర్ఎఫ్ కథ దేవుడు అనుకో నీ ఆర్ఎఫ్.
ఖాళీ లోగో యువతలు మార్చుకుంటే సరిపోయింది. మీ ఫ్రేమ్ కరెక్ట్ వచ్చింది సార్. లోగో తుమారా रखा था तो కరెక్ట్ ఫ్రేమ్ తుమారా था.
గ్రేడ్ మిగతా యావరేజ్ కింద చూసుకుంటే
అంతే సార్, 300
యావరేజ్ తీసుకుంటే 300 నుంచి 800, మధ్యలో 400 యావరేజ్ వస్తుంది మనకు యావరేజ్ వచ్చేది.
400. అవును సార్.
ఇదే మన హయాంలో
మన హాయంలో సార్ 4000, పోయిన సంవత్సరం 4000 అమ్మినాం సార్.
మన హయాంలో మినిమం
6,000, 9,000 అమ్మినాం సార్.
సార్ 4000 నుంచి 12,000 వరకు అమ్మినా సార్.
మన హయాంలో మినిమం 4,000 నుంచి 12,000,
2019లో 60 లక్షలు తీసుకున్నా సార్ నేను. ఈ రోజు నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది సార్.
2019లో 11,000 పోయినాయి సార్. ఇదే మన గవర్నమెంట్ వస్తానే.
మినిమం 4,000 నుంచి
ఈ రోజు సార్ కేవలం దెబ్బతినింది
రైతు బజార్లకు అమ్మినప్పుడు కొనుగోలు చేసింది ఎంత రేటు?
సార్. ఒకటి సార్, సార్ 2021లో సార్ మనం ఇన్పుట్ సబ్సిడీ సార్ మన గవర్నమెంట్లో 2021-22లో ఖరీఫ్లో మా ఎమ్మెల్యే గారు రవీంద్రనాథ్ గారు పంట డ్యామేజ్ సార్, పూర్తిగా దెబ్బతినిపోయింటే విత్ ఇన్ 20 రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ రైతులు తెప్పించినాడు.
ఆన్ చేసిన.
మన జిల్లాకు 4,30,00,000 రూపాయలు తెప్పించిన ఘనత మా ఎమ్మెల్యే.